నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, తెలుగు భాష దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు
విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్రం కోసం రాష్ట్ర అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నటువంటి ధీరులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ పర్యావరణ సైన్స్ టెక్నాలజీ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలతో ఇదే మా స్వాగతం. వచ్చిన అనతి కాలంలోనే సాంస్కృతిక సారథిగా ఉంటూ కళాకారులకు వారధిగా ఉంటున్నటువంటి పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు వారికి కందుల దుర్గేష్ గారికి హృదయపూర్వక స్వాగతం. అలాగే విచ్చేసినటువంటి సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు, గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివ గారు విచ్చేసినటువంటి వారందరికీ హృదయపూర్వకమైనటువంటి స్వాగతం. అలాగే ఈనాటి కార్యక్రమాన్ని ముందుగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ధన్యవాదాలు. గిడుగు రామ్మూర్తి పంతులు గారి ముని మనమడు గిడుగు నాగేశ్వరరావు గారు, ముని మనవరాలు గిడుగు కాంతికృష్ణ గారితో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వారిని పలకరిస్తున్నారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ పర్యావరణ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారితో ముచ్చటిస్తున్నారు.
వన మహోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. వన మహోత్సవ కార్యక్రమాన్ని అందరూ సామాజిక బాధ్యతగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను. పర్యావరణ సమతుల్యత కోసం పచ్చదనాన్ని పెంచాలి అనేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యం. 29% ఉన్న పచ్చదనం 50% తీసుకెళ్లాలే లక్ష్యంగా పనిచేస్తున్నాం. ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మరొక ముఖ్య విషయం, వృక్షజాతుల ఎంపిక చాలా చాలా కీలకం. అవి స్వదేశీ వృక్షజాతులను ఎంపిక చేసుకోవటం చాలా అవసరం. స్థానిక వృక్షజాతులు నాటడం ద్వారా జీవ వైవిధ్యాన్ని, నేల ఆరోగ్యాన్ని మరియు పర్యావరణం మరియు మానవ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. అందుకే దేశవాళీ చెట్లు పెంచడం చాలా చాలా అవసరం. మన దేశ భూ వాతావరణ జీవ వైవిధ్యాన్ని ముప్పు కలిగించే అన్యదేశ జాతుల్ని నాటడం మనందరం మానుకోవాలి. చూడటానికి మొక్క ఆకర్షణీయంగా ఉంది, మొక్క నాటితే ఏపుగా పెరిగిపోతుంది, నిర్వహణ ఖర్చులు అని చెప్పి ఎవెన్యూ ప్లాంటేషన్ పేరు మీద గత దశాబ్ద కాలంలో అన్యదేశ వృక్ష జాతులైన కోనాకార్పస్, ఏడాకుల పాల, మడగాస్కర్ ఆల్మండ్, ఆస్ట్రేలియా తుమ్మ లాంటి వృక్ష జాతుల్ని విరివిగా నాటేశాం. వీటి మూలంగా పర్యావరణానికి ప్రయోజనం కంటే కూడా ఆరోగ్యం మీద, భూగర్భ జల సంపద మీద చాలా తీవ్ర ప్రభావం చూపుతూ ఉంది. అందరూ ఆ ప్రాంత జీవ వైవిధ్యాన్ని పెంపొందించే స్వదేశీ జాతులను మాత్రమే నాటాలి అనేది ఏ దేశపు వృక్షశాస్త్రజ్ఞుల్ని అడిగినా చెప్పే మాట ఇది. కానీ ఆ వాస్తవాన్ని విస్మరించి విదేశీయ మొక్కలు మోస్తూ రాష్ట్రమంతటా కోనాకార్పస్తో నింపేశారు. కోనాకార్పస్ అసలు మొదట పరిచయం చేసిన అరబ్ దేశాలే దాన్ని నిషేధించినాయి. ఎందుకంటే దాని దుష్ప్రభావాలు గుర్తించిన వెంటనే నిషేధించారు, తీసేశారు. మన దేశంలో తెలంగాణ, గుజరాత్, కర్ణాటక, అస్సాం ప్రభుత్వాలు కూడా వీటిని నిషేధించినాయి. ఈ కోనాకార్పస్ లాంటి విదేశీ వృక్ష జాతుల మూలంగా జరిగే అనర్థాలు చాలా ఉన్నాయి. అవి ముఖ్యంగా మన భూగర్భ జల సంపదను హరించి వేస్తాయి, శ్వాస సంబంధ ఆరోగ్య సమస్యలకి కారణమవుతున్నాయి. కోనాకార్పస్ ఎలాంటి వృక్ష జాతి అంటే పశువులు తినవు, పక్షులు గూడు పెట్టవు, కనీసం పక్షులు కూడా వాలవు. చెట్టుని చేమని ఆధారంగా చేసుకుని బతికే క్రిమికీటకాలు కూడా ఈ చెట్లు జోలికి రావు. పక్షులే దూరంగా ఉండే ఈ మొక్కల్ని మనం మోజులో పడి ఎందుకు వేయాలి అనేది కీలకమైన ప్రశ్న. అందుకే ప్రతి సంవత్సరం జూన్ జూలైతో మొదలై నవంబర్లోని కార్తీక సమారాధన వరకు కొనసాగే ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మన స్వదేశీ జాతులైన జీవ ఇంధనంగా ఉపయోగపడే కానుగ, వేప, చింత, ఉసిరి, శ్రీగంధం, ఎర్రచందనం, రావి, మర్రి, రేల, దిరిసెన, సీత, అశోక, మారేడు, నేరేడు, దేవకాంచనం, తెల్లమద్ది, మామిడి, కదంబం, జమ్మి, వెలగ, సీతాఫలం ఇలాంటి ఇంకా ఎన్నో మన జాతుల మొక్కల్ని నాటాలని అందరినీ అభ్యర్థిస్తున్నాం, కోరుకుంటున్నాం. 29% ఉన్న మన పచ్చదనాన్ని 50% తీసుకెళ్లే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అందరం కలిసి పచ్చదనాన్ని పెంచుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందామని తెలియజేసుకుంటూ జై హింద్.
తమది రాజారెడ్డి రాజ్యం కాదని, చట్టాన్ని ఉల్లంఘిస్తే చర్యలు ఉంటాయి అన్న మంత్రి లోకేష్.
అడగాలి వచ్చుంటే మా సాక్షి మిత్రుడు రాలా ఈరోజు. ఏడి మైక్ లేదు, ఎక్కడున్నాడు? నమస్కారం స్వామి, మైక్ ఏది? లేదబ్బా. ఓ ఉన్నాడు. అరే అందుకే బ్లూ మీడియా, రంగు కూడా బ్లూ. సో మన సో అందుకే సాక్షి అన్న మీ పేరేంటో చెప్పండి అబ్బా. నాయుడు గారు ఆయన సమాధానం చెప్పాలి. నాయుడు గారిని అడగండి. ఏం తమ్ముడు భయపడుతున్నావా? ఏం లేదు కదా. నేను రెడ్ బుక్ గురించి ఏం చెప్పానమ్మా పబ్లిక్ మీటింగ్లో? ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదిలిపెట్టనన్నా. అంటే మీకు ఫండ్ చేసిన అధినేత పార్టీలో రాసలీలలు జరుగుతున్నాయి. నిన్న మొన్న అన్ని బయటకు వచ్చినాయి. అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని పాపం మేడం గారు వచ్చి చెప్పారు. అవన్నీ ఎంక్వైరీ చేయాలి కదా, చట్టాలను ఉల్లంఘిస్తే ఎంక్వైరీ చేస్తా. అది నా రెడ్ బుక్ లో ఉంది. ఎందుకు భయపడుతున్నారు అందరూ? నాది రాజారెడ్డి రాజ్యాంగం కాదు స్వామి. నన్ను ఆపేదానికి మీ ఇన్వెస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు జియో 1 తీసుకొచ్చాడు. ఆ రోజే చెప్పా, మడిచి ఎక్కడ పెడతావు పెట్టుకోపో అని. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ తిరగాలంటే వెళ్తున్నారు. Z+ category security ఇచ్చి మరి పంపిస్తున్నాం ఆయన్ని. ఇంకేం కావాలి ఆధారాలు నీకు?
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం సారిపల్లి పాలెంలో హోంమంత్రి స్వగృహం వద్ద వరలక్ష్మి వ్రతం పూజల్లో పాల్గొన్న కుటుంబ సభ్యులు.
మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి అష్టలక్ష్మీ సమేత వరలక్ష్మీ దేవతా ముద్ర క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే కృష్ణపక్షే ద్వాదశ్యాం శుభతిథౌ వాసరః.
ముస్లింగోత్రః జగదీష్ సాయి నామధేయః అనీత నామధేయః అనియా నామధేయః వైపాలగోత్రః మాణిక్యాలరావు నామధేయః రమాకుమారి నామధేయః మణికంఠ నామధేయః వైపాలగోత్రః జయశ్రీ నామధేయః.
హరిహర గోబ్రాహ్మణ గురుచరణ సన్నిధౌ తస్మిన్ వర్తమాన వ్యవహార ఈశాన్య ప్రదేశే గంగా గోదావరియోర్మధ్య ప్రదేశే సాగర తీరే దండకారణ్యే శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవతా క్షేత్ర సమీపే.
ముహూర్తస్య ముహూర్తో అస్తు.
గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఓం యాః ఫలినీర్యా అఫలా.
శ్రావణ మాసంలో జరుపుకునే వరలక్ష్మి వ్రతం అందరికీ కూడా, మహిళలందరికీ కూడా ఒక శుభపరిణామ పండుగ అది. ఆ వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి ఒక్కరు కూడా పూజా కార్యక్రమాలు చేయడం ఆనవాయితీ. ప్రతిసారి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నియోజకవర్గంలో మహిళలందరి సమక్షంలో ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. నియోజకవర్గంలో ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చి తాంబూలాలు తీసుకొని నన్ను, నా కుటుంబాన్ని ఆశీర్వదించి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలి అని, ఎన్డీఏ కూటమి నేతలందరికీ కూడా మంచి జరగాలని, మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆశీర్వదించడం జరిగింది. నిజంగా చాలా మంచి పరిణామం, చాలా హ్యాపీగా ఉంది. ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
క్రీడాకారులకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాము అన్న జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ అన్నారు. పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎస్వి ఆదినారాయణరావు గారు, డాక్టర్ ఎస్వి ఆదినారాయణరావు గారు మనకందరికీ తెలుసు. ఏ స్పోర్ట్స్ పర్సన్ వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళినా, తన దగ్గరికి వెళ్ళినా, ఏ సహాయ సహకారం కావాలన్నా ఫుట్బాల్ కి ఇప్పుడే కాదు, అతను స్టూడెంట్ డేస్ నుంచి ఆయన ఇక్కడ ఆంధ్ర చదివినప్పుడు ఇప్పటి వరకు కూడా ఫుట్బాల్కి ఏది కావాల్సిన గారు మాస్టర్ కోదండరామయ్య గారు ఎంతటి వారు, అలాంటి డాక్టర్ ఎం శ్యాంబాబు గారు ఆంధ్ర యూనివర్సిటీ స్పోర్ట్స్ డైరెక్టర్ కూడా ఉండేవారు. అతను మన మధ్య లేరు. అతని పర్యవేక్షణ పైన చూస్తూ ఉంటారు. అతను
పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ అందరికీ కూడా నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా మంచి కార్యక్రమం ఇది. వాస్తవం చెప్పాలంటే 2 ఏళ్ళుగా మనము జరుపుకోలేదని చెప్పినప్పుడు బాధ అనిపించింది. ఈరోజు మేజర్ ధ్యాన్ చంద్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం, క్రీడాకారులందరినీ ప్రోత్సహించడం చాలా ఒక మంచి ఆపర్చునిటీ అండ్ గుడ్ బిగినింగ్ అని చెప్పాలి వాస్తవంగా. సో దీంట్లో నేను పాల్గొనడం కూడా ఒక మంచి ఆపర్చునిటీగా భావిస్తున్నాను. ఇప్పుడే మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు చాలా పాయింట్స్ చెప్పారు. డెఫినెట్గా జిల్లా యంత్రాంగం నుంచి ఎంత సహకారం అందించాలో తప్పనిసరిగా పూర్తి స్థాయిలో 100% డివోషన్తో, డెడికేషన్తో చేపడతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. When it comes to track, first priority MLA గారు చెప్పినట్టు we will focus on a proper track for all the athletes to participate. మన జిల్లా నుంచి ఎర్రాజీ జ్యోతి గారు మొన్న ఒలింపిక్స్లో పాల్గొనడం చాలా ఒక ప్రౌడ్ మూమెంట్ మన అందరికీ కూడా. సో అలాంటి అమ్మాయి లాగా ఇంకా చాలామంది తయారవ్వాలి. I met her the other day. ఆవిడతో మాట్లాడినప్పుడు she was requesting the same thing, sir ఇక్కడ ఫెసిలిటీస్ మనకు ఉండట్లేదు, నేను ఎక్కడో రిలయన్స్ ఫౌండేషన్లో ఉండి నేర్చుకోవాల్సి వస్తుంది, పేరెంట్స్తో లేకుండా కేవలం ఒక 10 రోజే నేను వాళ్ళతో ఉండగలుగుతున్నాను. ఇక్కడ ఫెసిలిటీస్ డెవలప్ చేస్తే చాలామంది పిల్లలు నాలాగా రాగలుగుతారు, వాళ్ళందరికీ పొటెన్షియల్ ఉంది అని చెప్పడం జరిగింది. సో డెఫినెట్గా ఫ్రమ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ ఇక్కడ ఉన్న కంపెనీస్తో మాట్లాడుతూ వాళ్ళు ప్రోత్సాహంతో వాళ్ళు సిఎస్ఆర్ ఫండింగ్తో we will try to tie up and ముందు గతంలో చేసినట్టు ప్రతి ఒక్క కంపెనీ కూడా ఒక స్పోర్ట్ని అడాప్ట్ చేసుకునే విధంగా మాట్లాడడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో విదిన్ 10 to 15 days.
చేస్తూ ధ్యాన్ చంద్ గారి గురించి ప్రసన్న గారు చాలా డీటెయిల్డ్గా బ్రీఫ్గా కూడా అందరికీ తెలియజేశారు. అనేక మంది
ఆటో వస్తుంది, ఆటో వస్తుంది. ఫోటో కాదన్న, వీడియో.
భారతదేశానికి అటు ఒలింపిక్స్లోనో లేదా ఏషియన్ గేమ్స్లోనో కామన్వెల్త్ గేమ్స్లోనో అత్యున్నతంగా ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడం అనేటువంటిది ప్రతి ఒక్క క్రీడాకారుడి లక్ష్యం. మన కంట్రీకి వచ్చేటప్పటికి ఒక నేషనల్ గేమ్స్లో మెడల్ తీసుకురావాలని. ఈ లక్ష్య సాధనలో నేషనల్స్ అయితే పక్క రాష్ట్రాలతోనూ, ఏషియన్ గేమ్స్ అయితే పక్క దేశాల్లోనూ, లేకపోతే ఒలింపిక్స్లో క్వాలిఫైడ్ కంట్రీస్తో పోటీ పడే విధంగా మన క్రీడాకారులు తయారు కావాలని చెప్పి కోరుకుంటూ ఉంటాం. అందులో మన దేశంలో మంచి అత్యున్నత క్రీడాకార ప్రతిభ పాటవాలు కనబరిచిన వారికి ఇచ్చేటువంటి.
కృష్ణా జిల్లా గుడివాడ గుడ్లవెల్లూరు ఇంజనీరింగ్ కళాశాలలో బాలికల హాస్టల్లో వాష్రూమ్లో హిడెన్ కెమెరాలు పెట్టారంటూ అర్ధరాత్రి విద్యార్థులు ఆందోళనకు దిగారు.
వారం నుంచి వారం 10 రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న 5 గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏం తెలియదు? రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారండి ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న 1 మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు? అమ్మాయి వాళ్ళు పిలిపించండి, వాళ్ళు పిలిచి మా ముందు దగ్గర చెప్పించండి. మమ్మల్ని కేసు మీద తప్పంటే మా మీద రివర్స్ కేసు పెడతారండి. ఎలా పెడతారు మా మీద కేసు? మేమేం చేసాం మా మీద పెడతారు? శరణ్య.
సైలెంట్ అన్నది జస్టిస్. ఆగండి, జస్టిస్ అనేది సైలెన్స్ తో రాదు. అది చెప్పట్లా. విషయం క్లారిటీగా కమ్యూనికేట్ అవటం సైలెంట్ గా అవ్వాలి. కానీ కమ్యూనికేట్ అనేది చాలా మంది తెలిసిపోయింది, మినిస్టర్ దగ్గరికి వెళ్ళిపోయింది, మీడియా ద్వారా స్ప్రెడ్ అయింది, పోలీసులు దీంట్లో ఎటువంటి ఆధారాలు లేవు, ఇంకోటి ఏం లేదని చెప్తున్నారు. అది ఉందా లేదా?
తిరుమలలో లడ్డూలు పంపిణీ పాలసీలో ఎటువంటి మార్పులు లేదని టీటీడీ ఈవో వెంకయ్య చౌదరి స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఉదయం నుంచి మీ అందరూ రకరకాలుగా ఊహాగానాలు చేస్తున్నారు లడ్డూలు పాలసీ గురించి, లడ్లు డిస్ట్రిబ్యూషన్ గురించి. పాలసీలో ఏమాత్రం చేంజ్ లేదు. దర్శనం చేసుకొని టోకెన్ ఉన్న భక్తులకి ఉచితంగా ఒక లడ్డు వస్తుంది. దాంట్లో అదనంగా 4 నుంచి 5, 6 కూడా వాళ్ళకి అవసరాన్ని బట్టి అందించడం జరుగుతుంది. అదేవిధంగా అవైలబిలిటీలో ఏమాత్రం తక్కువగా లేవు. సో అయితే లడ్లకు సంబంధించి మేము చేసిన కొద్ది పరిశోధనలో కానీ మా దృష్టికి వచ్చిన విషయాలన్నీ కూడా పరిగణలో తీసుకొని ఒక చిన్న మార్పు చేయడం జరిగింది. దాని ప్రకారం చాలామంది దర్శనం లేకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మధ్యవర్తులుగా, దళారులుగా మార్కెట్లో సేల్ చేయడం జరుగుతుంది. దానివల్ల బ్లాక్ మార్కెట్ డెవలప్ అయ్యడం ఈ మధ్యకాలంలో జరిగింది.
మేము ఈరోజు విజిట్ చేసినప్పుడే మేము మెట్లెక్కుతుంటేనే ఒక వ్యక్తి 3 బ్యాగుల్లో తీసుకెళ్తున్నాడు. అసలుకే వడలు చాలా తక్కువగా ఉంటే దర్శనం చేసుకున్నాడంటే దర్శనం చేసుకోలేదు అన్నాడు. సో ఇవన్నిటిని మేము ఆల్రెడీ ఈరోజు చూడంగా మాకు ఆ దృష్టికి వచ్చింది. ఆల్రెడీ మా దృష్టికి చాలాసార్లు ఇది వచ్చింది. వచ్చిన తర్వాత అన్ని విషయాలను పరిగణలో తీసుకొని దర్శనం లేని వాళ్ళకి దర్శనం చేసుకోకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మార్కెట్లో విక్రయించే వాళ్ళకి మాత్రం ఆధార్ తీసుకొని 2 లడ్లు మాత్రం విక్రయించడం జరుగుతుంది. దీంట్లో సామాన్య భక్తులకి వాళ్ళ యొక్క బెనిఫిట్ కోసమే ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. సామాన్య భక్తులు దీనివల్ల సామాన్య భక్తులు దర్శనం చేసుకున్న వాళ్ళకి లడ్లు ఎక్కువ ఇవ్వటం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో బ్లాక్ మార్కెట్ను అరికట్టడం ఇది ఒక ఉద్దేశం. కేవలం లడ్లు కొనుక్కొని లడ్లు కోసమే వచ్చి లడ్లు మాత్రమే తీసుకెళ్లే వాళ్ళకి మాత్రం ఇది ఒక స్టింజెంట్ మెజర్ అని చెప్పొచ్చు. బ్రాడ్గా ఓవరాల్గా ఇది భక్తులకి టీటీడీలో ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ కూడా మంచి కన్వీనియంట్ డెసిషన్ అని ఆల్రెడీ చాలామంది అప్రిషియేట్ కూడా జరిగింది. కొన్ని ఛానల్లో అలా చేశారు, ఇంకొక ఛానల్లో వేరే రకంగా చెప్పారు. బట్ పాలసీలు ఎక్కడ ఏం చేంజ్ చేయాలి, పాలసీ అలానే ఉంది. కేవలం దర్శనం లేని వాళ్ళు మాత్రమే ఒక ఆధార్ను తీసుకొని 2 లడ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక్కటే చేంజ్. దీని అందరూ.
హైదరాబాద్లో మరోసారి హైడ్రా కూల్చివేతలు. ఆక్రమించిన నిర్మించిన కట్టడాలను కూల్చేస్తున్న అధికారులు.
అక్రమ కేసులు పెట్టి అనేక విధాలుగా వేధించారు అంటూ ముంబై సినీ నటి జత్వానీ అన్నారు.
మేడం జశ్వంత్ మేడం, మీడియా వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నాం మేడం మీకోసం. పక్కకు
Conditional support. It means the world to me. All I want to say right now is so many powerful men have abused their position, power, authority, legal prowess, contact with the sole motive of benefiting monetarily from unlawfully and wrongfully character assassinating me. I have full faith in God and the government of Andhra Pradesh and the government of India at large that will not let innocent suffer like this. I thank you all for your support.
क्या आपको लगता है कि अब आंध्र प्रदेश आप जाने वाले हैं, क्या उनकी सरकार से आपको उम्मीद है कि आपके साथ इंसाफ होगा?
I have full faith. I have faith in my innocence, and I'm sure that the government is going to help that come out and will punish the culprits severely so that they cannot repeat this with anybody else, any vulnerable woman otherwise.
नहीं, आपके अफसरों ने, बहुत सारे अफसरों का आपने नाम लिया है, वो किसने आपने मतलब दोस्ती कैसी की थी, किस तरह से आपके अटैच हुए? देखिए, आंध्र प्रदेश की सरकार कह रही है कि हम आपके साथ हैं, यह सरकार का कहना है।
अब
వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.